డియర్ ఫ్రెండ్స్, మీకు అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క మహాకృప మీకందరికి కూడా మరి ఎంతో అపరిమితంగా దేవుడు మీకు అనుగ్రహించునుగాక. తన కృపలో మిమ్మల్ని అందరినీ కూడా ఆయన భద్రపరచాలని దేవుని యొక్క వాత్సల్యతను బట్టి మేము కోరుకుంటూ ఉన్నటువంటి వారున్నాం. ప్రియులరా, మరి దేవుని యొక్క వాక్యంలో అపోస్తలుడైనటువంటి పౌలు మరి తన సంగతులన్నింటినీ కూడా మాట్లాడుతూ ఉంటాడు. ఇజ్రాయేలీలు రక్షింపబడాలనేది ఆయన యొక్క హృదయాభిలాష, ఆ దేవునికి ఆయన చేసే ప్రార్థన అని ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. నిజంగా మనం గమనించినట్లయితే మనమందరము గొప్ప రక్షణలోనికి రావాలనే దేవుని యొక్క ఉద్దేశం. బైబిల్ సెలవిస్తుంది, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే ఎలా తప్పించుకోగలం అంటూ ఆ దైవ గ్రంథం చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నటువంటిది ఉంది. ఈ రక్షణ అనే కార్యము మానవ జీవితానికి చాలా శ్రేష్టమైనటువంటిది. మరి మానవుడు అత్యున్నతమైనటువంటి శిఖరాలను అధిరోహిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఒకసారి మనం గమనించినట్లయితే ఆ ఎవరెస్ట్ శిఖరము అని మనం మాట్లాడుకుంటూ ఉంటాం. ప్రపంచంలోనే అత్యైన అత్యంత ఎత్తైనటువంటి శిఖరము ఎవరెస్ట్ శిఖరం. మరి అలాంటి ఆ ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహించినప్పుడు మానవుడు ఎంతగానో సంతోషిస్తూ ఉంటాడు, చాలా అతిశయపడుతూ ఉంటాడు. ఓ నేను కాబట్టి ఇంత గొప్ప సంగతులను నేను చేస్తున్నాను అని అనుకుంటూ ఉంటాడు. అంతేకాదు, ఇంకా మనం గమనించినట్లయితే ఆ యొక్క ఎవరెస్ట్ శిఖరమును అట్లుంచి అదే మనిషి చంద్రుని మీదకి వెళితే, చంద్రునిపై అడుగు పెడితే ఇంకెంత సంతోషం. నిజంగా అంతులేనటువంటి అవధులు మనం చూస్తూ ఉంటాం. అవధులు లేనటువంటి సంతోషాన్ని మనమందరం కూడా అనుభవిస్తూ ఉంటాం ప్రియులరా. నిజంగా ఉన్నతమైనటువంటి శిఖరాలకి మనం వెళ్ళే కొలది కూడా మానవుని యొక్క సంతోషానికి హద్దులనేవి ఉండవు, అవధులనేవి ఉండవు. మరి అలాంటి పరిపూర్ణమైనటువంటి సంతోషం కొరకు, నెమ్మది కొరకు మానవుడు నిత్యము కూడా ప్రాకులాడుతూనే ఉంటాడు. అందుకే భక్తుడైనటువంటి దావీదు అంటాడు, నేను ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించు దేవుడా అంటూ ప్రార్థన చేస్తున్నాడు. మనం కూడా మరి ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి మనం ఎక్కవలసినటువంటి అవసరత ఉన్నటువంటిది ఉంది. మరి మనం ఎక్కలేనంత ఎత్తైన కొండ ఏదైనా ఉన్నదా అనంటే, నేటి తరం ఇప్పుడు ప్రజెంట్ ప్రపంచాన్ని మనం ఆలోచన చేసినట్లయితే ఈ ప్రపంచం చెప్తుంది, మనం ఎక్కలేనంత ఎత్తైన కొండ ఎక్కడ కూడా లేదు, ఎంత దూరమైనా మనం వెళ్ళిపోవచ్చు. ఎందుకనంటే మానవుడు చంద్రమండలంలో కాలు పెట్టే అంత స్థితిలోనికి వచ్చినాడు. చంద్రుడి మీద నడుస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. భూమి మీద ఉన్నటువంటి మానవుడు మరి చంద్రుడి మీదకి వెళ్ళటము ఎంత ఆశ్చర్యకరం, మరి ఎంత మరి శ్రేష్టమైనటువంటిది. అందుకనే మనము గమనించినట్లయితే ఒక భక్తుడు ఇలాగూ మాట్లాడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ఆ భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాటలేంటి అనంటే, భూమి మీద ఉన్నటువంటి మానవుడు చంద్రుడి మీదకి వెళుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. దానికంటే గొప్ప విషయం ఏంటంటే అంతరిక్షంలో ఉన్నటువంటి దేవాది దేవుడు, మరి అంతరిక్షంలో ఉన్నటువంటి దేవాదేవుడు భూమి మీదకి భూమి మీదకి రావటం కనుక చాలా విశేషమైనటువంటి సంగతి అండి ఇది. మానవుడే భూమి మీదకి రావటము, మరి చంద్రుడి మీదకి వెళ్తున్నాడు, మరలా భూమి మీదకి వస్తున్నాడు, అంతరిక్షంలోనికి వెళ్తున్నాడు, మరలా భూమి మీదకి వస్తున్నాడు. చాలా పర్యాయాలు అంతరిక్షంలోనికి వెళ్ళినటువంటి వ్యక్తి తిరిగి వస్తాడో లేదనేది కూడా ఆ గ్యారంటీ ఉండదు. ఆ క్యాప్సుల్ ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో ఆ మిస్ అయినట్లయితే వాళ్ళ యొక్క ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోతూ ఉంటాయి. అంతేకాదు, మరి అంతరిక్ష నౌక ఫెయిల్ అయినప్పుడు వ్యోమగాములు చాలామంది చనిపోయినట్లుగా మనం చరిత్రలో చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. అయితే ఇక్కడ ఒక వ్యక్తిని మనము జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన పేరు ఎవరు అంటే జిమ్ ఇర్విన్ అని అనుకుంటూ ఉంటాం. ఆ వ్యక్తి మాట్లాడుతూ అంటారు, మానవుడు చంద్రమండలానికి వెళ్ళటం కంటే మరి అంతర అంతరిక్షం నుండి అంటే పరలోకంలో నుండి దేవుడు భూమి మీద నడవటం చాలా గొప్ప విషయం అంటూ ఆయన మాట్లాడుతూ ఉన్నటువంటి వాడుకున్నాడు. నిజంగా ప్రియులరా, మన జీవితాల్లో ఈ విషయాలన్నింటినీ కూడా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. నిజమే కదా, మానవుడు చంద్రుడి మీదకి వెళ్ళటం చాలా గొప్పగా ఫీల్ అవుతుంటే మనం ఇంకా ఫీల్ అవ్వాల్సినటువంటి సంగతి ఏంటి అని అంటే, స్వయాన దేవుడే మరి భూమి మీద నడుస్తున్నాడు. ఈ నీలి గ్రహం మీద మా దేవుడు నడవటం అనేది చాలా చాలా గొప్ప విషయం ప్రియులరా. కనుక ఈ రోజున మన జీవితంలో మనం ఎక్కలేనంత కొండ ఏదైనా ఉన్నది అంటే అది పరలోకం. దాన్ని ఎక్కడానికి దేవాది దేవుడు మన సహాయం చేయటానికి ఇష్టపడుతూ ఉన్నటువంటి వారు ఉన్నారు. మరి ఆ కొండను మనము ఎక్కాలి. అందుకే కీర్తనాకారుడు అంటాడు, సభా పర్వతము అని దాని పేరు పెట్టినటువంటి వాడుకున్నాడు. సభా పర్వతం మీదకి వెళ్ళాలనుకున్నటువంటి వాడుకున్నాడు. అయితే దేవుని యొక్క వాక్యంలో కీర్తనకారుడు పదిహేనవ కీర్తనను మనం ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్లయితే, యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? నీ పరిశుద్ధ పర్వతం మీద నివసింపదగిన వాడెవడు అంటున్నాడు. అంటే పరిశుద్ధ పర్వతం మీదకి మనం వెళ్ళగలగాలి. మరి ఆయన యొక్క గుడారంలో మనము గెస్ట్గా నివసించగలిగినటువంటి వారుగా మనం ఉండాలి. ఎవరు వెళ్ళగలుగుతారంటే యథార్థమైనటువంటి ప్రవర్తన కలిగి నీతిని అనుసరించుచు హృదయపూర్వకంగా నిజం పలుకువాడు మాత్రమే అక్కడికి వెళ్తాడు అంటూ దైవ గ్రంథంలో చూస్తున్నాం. చంద్రమండలానికి ఎంతోమంది వెళ్ళినారు, మరలా వచ్చినారు. ఎవరైనా వెళ్ళొచ్చు, చంద్రమండలానికి వెళ్ళొచ్చు, అంతరిక్షంలోనికి వెళ్ళొచ్చు, కొన్ని నెలలు అంతరిక్ష అంతరిక్షంలో గడపొచ్చు. అయితే చంద్రమండలంలోనికి వెళ్ళినంత తేలిక కాదు ప్రియులరా మరి పరలోకానికి వెళ్ళటం అనంటే. అందుకనే మానవుడు చంద్రమండలానికి వెళ్ళటము కంటే వెళ్ళటం కంటే మరి దేవుడు భూమి మీదకి భూమి మీద నడిచినాడు అనటమే చాలా ముఖ్యం అంటూ జిమ్ ఇర్విన్ అనే ఆస్ట్రోనాట్ చెప్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కానీ మన జీవితాల్లో మనం కూడా ఈ మనం ఎక్కలేనంత ఎత్తైన కొండ ఏది అంటే పరలోకం. పరలోకం కొరకు మనం ప్రయాణం చేయాలి. ఎలన్ మాస్క్ లాంటి వారు మస్క్ లాంటి వారు ఎన్నో ప్రయోగాలు చేసినా వాళ్ళంతా కూడా అంతరిక్షం వరకు మాత్రమే. కానీ మరి బై బైబిల్ గ్రంథాన్ని మనం ఆలోచన చేసినట్లయితే దేవుడున్న చోట్లోనికి మనల్ని యా ఏ ర్యాకెట్ తీసుకెళ్తుంది, ఏ ఉపగ్రహం తీసుకెళ్తుంది అంటే ఎవరూ తీసుకెళ్ళలేరు. నీవు నేను పరలోకంలోనికి వెళ్ళాలంటే ఒకే ఒక మార్గం. దాన్ని ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు మాట్లాడుతూ, నేనే మార్గమును సత్యమును జీవమునైనాను, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి వద్దకు రాలేరని చాలా సుస్పష్టంగా ఆయన మాట్లాడినాడు. కనుక మనమందరం కూడా ఆయన ద్వారా, అందుకే నేనే ద్వారమును అని కూడా ఆయన మాట్లాడినాడు. గొర్రెల ద్వారమును నేనే అని మాట్లాడినాడు. నన్ను వెంబడించేవాడు చీకట్లో నడవక మరి జీవపు వెలుగు గలవాడై ఉండును అని కూడా దైవ గ్రంథంలో మనం చూస్తున్నటువంటి వారున్నాం. సహోదరుడా, ఈ రోజున మనం గమనించవలసినటువంటి విషయం ఏంటి అని అంటే, చంద్రుడి మీదకి వెళ్ళి ఎన్నో పరిశోధనలు చేస్తున్నారు. నానా విధములైనటువంటి గ్రహాల మీదకి వెళ్ళాలని మానవుడు ప్రయత్నాలు చేస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. కానీ దేవుణ్ణి అందుకోవాలి అనే తపన మానవునుకుంటే ఎంత బాగుండు. దేవుడు ఉండే స్థలంలోనికి నేను వెళ్ళాలి అనుకుంటే ఇంకెంత బాగుండును. కనుక అది ఎంత అద్భుతమైనటువంటిది, ఎంత రమ్యమైనటువంటిది, ఎంత ఆనందకరమైనటువంటిది. దేవునితో సహవాసం చేయగలిగినటువంటి వాతావరణాన్ని మనం అనుభవించాలండి. అందుకనే మనలందరినీ కూడా దేవుని దగ్గరికి తీసుకువెళ్ళటానికి యేసుప్రభు వారే పరలోకాన్ని వదిలిపెట్టి భూలోకానికైనా దిగి వచ్చినటువంటి వాడుకున్నాడు, భూమి మీద నడిచినటువంటి వాడుకున్నాడు. మరి గమనించినట్లయితే ఆ చంద్రుడి మీదకి ఎక్కినటువంటి వారు వారి యొక్క పాదముద్రల్ని అక్కడ వేసి వచ్చినటువంటి వారు ఉన్నారు. కానీ మరి దేవాదేవుడు ఈ లోకానికి నరావతారికి వచ్చి భూమి మీద నడిచి మరి రెండు వేల సంవత్సరాలు దాటిపోయినప్పుడు కూడా ఆయన ముద్రలు ఇంకా మన హృదయాల్లో ముద్రించబడినటువంటివి ఉన్నాయి. ఆయన ఆనవాళ్ళు మన మధ్య సంచారం చేస్తున్నటువంటివి ఉన్నాయి. మరి వాటిని మనం ఒకసారి ధ్యానించుకున్నట్లయితే మనం కూడా దైవికమైనటువంటి అనుభూతిని పొందగలుగుతాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మరి మీకందరికి కూడా అనుగ్రహించును గాక. ఆమేన్.